అందరికీ నమస్కారం అండి. Jagadguru shrikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు శ్రావణ మాసపు సోమవారం. ఇంతటి పరమ పవిత్రమైన రోజున శివానుగ్రహం పొందేటువంటి శివుని కథలను విందాం. అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఆలకించండి. ఒక మారుమూల గ్రామంలో ఒక శివభక్తుడు ఉండేవాడు. శివనామ స్మరణం తప్ప మరే ధ్యాస లేకుండా ప్రశాంతంగా జీవిస్తూ ఉండేవాడు. భిక్ష కోసం 5 ఇళ్లకు వెళ్ళి వారిచ్చిన భిక్షతో కడుపు నింపుకుంటూ స్వచ్ఛంగా బ్రతుకుతున్న ఆ భక్తుడి వలన అనుకోకుండా ఒక ఆవు మరణించింది. తన వలన ఒక ఆవు మరణించిందనే బాధతో కుమిలిపోతూ పరిష్కారం ఏమిటా అని సతమతమసాగాడు. ఆ తరుణంలో ఒక సాధువు అటుగా వెళుతూ కనిపిస్తే వారిని సలహా అడిగాడు. నాయనా, తెలియక చేసిన తప్పుకి పాపం అంటకూడదు. అయినా నీకు మనశ్శాంతి కావాలి గనుక చెప్తున్నాను. గంగానదిలో స్నానం చేస్తూ ఒక ఏడాది శివ పూజ చేసుకో అన్నాడు సాధువు. సంతోషం గురువుగారు, ఈ గంగానది ఎక్కడ ఉంది అని భక్తిగా అడిగాడు భక్తుడు. ఇలా ఉత్తరం దిక్కున వెళ్ళు, గంగమ్మ తల్లిని చూడగానే నీకే తెలుస్తుంది అని చెప్పి సాధువు వెళ్ళిపోయాడు. ఇంకేం, మన భక్తుడు ఆ చిన్న మాట సర్దుకొని గంగమ్మ తల్లి దగ్గరకు బయలుదేరాడు. అలా పోగా పోగా ఒక చిన్న పిల్ల కాలువ కనిపించింది. అక్కడ పిల్లలు స్నానం చేస్తూ ఈతలు కొడుతుంటే గంగమ్మ తల్లిని చేరాను అనుకొని ఆ అమాయకుడు రోజూ ఆ కాలువలో మునుగుతూ భక్తిగా శివపూజ చేసుకోసాగాడు. దాదాపు సంవత్సరం గడిచిపోతుంది అనుకునే సమయానికి ఆ బైరాగి అతన్ని చూసి, ఏమిటి స్వామి, చాలా రోజుల నుంచి చూస్తున్నాను, ఈ పిల్ల కాలువలో ఎందుకు స్నానం చేస్తున్నావు అని అడిగాడు. అదేమిటి నాయనా, గంగమ్మ తల్లిని అలా అనకూడదు, నేను నా పాపాలను కడిగేసుకోవడానికి ఇక్కడ పూజ చేసుకుంటున్నాను అన్నాడు భక్తుడు. బైరాగి పకపకా నవ్వి, గంగానదికి ఈ మురికి కాలువకి పొంతనే లేదయ్యా, అనవసరంగా ఎంతో సమయం వృధా చేసుకున్నావు. ఇంకా చాలా దూరం ఇటువైపు వెళ్తే గాని గంగానది కనపడదు అని దారి చూపించి తన దారిన తాను వెళ్ళిపోయాడు. అయ్యో, ఎంత పని జరిగింది, నా పూజంతా వ్యర్థమైంది, త్వరగా గంగ దగ్గరికి వెళ్ళి ప్రాయశ్చిత్తం చేసుకోవాలి అనుకొని బయలుదేరి వెళ్ళిపోయాడు. కొంత దూరం పోగానే ఆ శివభక్తుడు మరొక పెద్ద కాలువ కనిపించింది. అక్కడ కూడా ఎంతోమంది స్నానాలు చేస్తూ ఈతలు కొడుతూ తన బట్టలు ఉతుక్కుంటూ కనిపించారు. ఆహా, అన్ని రకాల మలినాలని కడిగేసుకుంటున్నారు, గంగమ్మ ఇక్కడే ఉన్నదన్నమాట అనుకొని ఆ అమాయకుడు ఒక పక్క నుంచి స్నానం చేసుకుంటూ పూజలు మొదలుపెట్టాడు. ఎన్నో నెలలు ఇతన్ని చూసిన ఒక చాకలి వాళ్ళు ఒకరోజు విషయం కనుక్కొని ఈ కాలవ కూడా గంగానది కాదని చెప్పారు. మళ్ళీ నిరాశ చెందిన భక్తుడు పట్టు వదలకుండా బయలుదేరాడు. తర్వాత అతనికి ఎన్నో కాలవలు, చెరువులు, చిన్న చిన్న నదులు కనిపిస్తున్నాయి. ప్రతి చోట అవే గంగ అనుకొని పూజలు చేసుకుంటూ ఆ భక్తుడు కాదు వృద్ధుడయ్యాడు.
చివరికి ఒక చిన్న నది దగ్గర ఒక స్వామి కనిపించి, నాయనా, ఈ చెరువులు కాలవలు నదుల్లా గంగా నది ఉండదు. అక్కడ అందరూ భక్తులే ఉంటారు. ఎవరూ ఈతలు కొట్టరు, బట్టలు ఉతక్కోరు, ఆటలు ఆడరు. కేవలం దేవుణ్ణి స్మరిస్తూ మునకలు వేస్తూ ఉంటారు అని మళ్ళీ దారి చూపించాడు. సత్తువ కోల్పోయిన ఆ భక్తుడు పట్టు వదలకుండా చిన్న చిన్న అడుగులు వేసుకుంటూ వడిచాడు. ఎంతో దూరం నుండి తిప్పలు లేకుండా నడిచిన ఆ భక్తుడికి ఒక నది కనిపించింది. వేగంగా పరవళ్లు తొక్కుతూ స్వచ్ఛమైన నీటితో ప్రవహిస్తున్నటువంటి ఆ నదిని చూడగానే ఆ దీనుడు గంగమ్మ తల్లిని గుర్తించాడు. ఎందరో భక్తులు హరహర మహాదేవ అని దేవుణ్ణి స్మరిస్తూ గంగలో మునకలు వేస్తున్నారు. నిర్మల భక్తితో గంగని చేరిన ఆ శివభక్తుడి గుండె పొంగిపోయింది. పంచాక్షరి చదువుకుంటూ అతని శక్తంతా కూడదీసుకుని గంగ నది వైపు అడుగులు వేశాడు. హోరు హోరుమని శబ్దం చేస్తూ భక్తుల పాపాలని తనలో కలుపుకుంటూ పారుతున్న గంగానది తీరం వరకు వచ్చాక మరి శక్తి చాలని ఆ నిర్భాగ్యుడు గంగ ఒడ్డునే మరణించాడు. జీవితమంతా ప్రయత్నించినా కోరుకున్నది అందుకోలేకపోయిన అతని ప్రాణాన్ని తీసుకుపోవటానికి యమభటులు వచ్చారు. కానీ అప్పటికే శివభటులు ఆయన్ని తీసుకుపోతూ కనిపించేసరికి ఆ యమభటులు శివభటులని ఆపి, ఈ పాపి ఒక ఆవుని చంపటం వలన నరకానికి తీసుకుపోతున్నాం, మీరు అడ్డు తొలగండి అన్నారు. అందుకు సమాధానం శివభటులు చెప్పారు. ఈ పుణ్యాత్ముడు గోవుని చంపిన మాట నిజమే, కానీ 25 ఏళ్లు గంగానదిలో స్నానం చేసి శివపూజ చేసిన పుణ్యం అతని పాపాలని కడిగేసింది. ఇతనికి మరో జన్మ లేదు. ఫలానా చోట చేస్తేనే పూజ కాదు, ఫలానా దేవుణ్ణి స్మరిస్తేనే భక్తి కాదు. ఎక్కడ చేసినా దేవుణ్ణి మనసులో స్మరించుకొని పూజిస్తే దైవం మనసులోనే కొనువుంటాడు. ఈ కథ మనకు విన్న తర్వాత అర్థమైన పరమార్థం వచ్చేసి అది. భక్తి మనసులో ఉంటే మనం పూజ ఎక్కడ చేసినా, ఎక్కడ దేవుణ్ణి స్మరించినా మనకు పుణ్యమే కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.